Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపురం గ్రామంలోని పెద్దమ్మ పెద్దిరాజుల కళ్యాణ వేడుకల్లో జిల్లా పరిషత్ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. అనంతరం మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డాక గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ దేవతలకు దేవాలయాలు నిర్మించినట్లు తెలిపారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు. ఉత్సవాల సందర్భంగా ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది. దాతల సహకారంతో భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు.
గంగాపూర్ గ్రామంలో పెద్దమ్మ పెద్దిరాజుల గుడి దగ్గర నాలుగో వార్షికోత్సవంలో పాల్గొనడం జరిగింది. ముదిరాజ్ సోదరి సోదరిమణులందరూ కూడా ఆ కళ్యాణం తర్వాత సోదరిమణులందరూ కూడా ఓడిబియ్యం పోసి అమ్మవారికి అర్పించుకోవడం జరిగింది. మన పెద్దమ్మ ఆశీస్సులు మా గ్రామాల అందరిపైన, మా చిన్న కోడూరు గ్రామాల, అదేవిధంగా గంగాపూర్ గ్రామ ముదిరాజ్ సోదరుల మీద అందరి మీద ఉండాలని అమ్మవారికి మనస్ఫూర్తిగా మొక్కుకోవడం జరిగింది. పూర్వం నుంచి కూడా మన ఈ గ్రామ దేవతలు గ్రామాలను కాపాడే విధంగా, గ్రామం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండే విధంగా గ్రామ దేవతలు గ్రామాన్ని కాపాడతాయని మన పెద్దలు చెప్పినట్టుగా ఇప్పటికీ కూడా పూర్వం నుంచి ఇప్పటి ఇప్పటి తరం వరకు ముందు తరాలకు అందించే విధంగా ప్రతి గ్రామంలో కూడా మెదక్ సిద్దిపేట జిల్లాలో పెద్దమ్మ కానీ, పోచమ్మ తల్లి కానీ, అదేవిధంగా కట్టమైసమ్మ కానీ అన్నీ కూడా వార్షికోత్సవాలు ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పూర్వ వైభవాన్ని సంతరించుకొని గ్రామాలన్నీ కూడా ఈరోజు ఆర్థికంగా నిలదొక్కుకొని అన్ని పండుగలు కూడా అన్ని కులాల వాళ్ళు చాలా బాగా జరుపుకుంటున్నారు. అదే సందర్భంలో ముదిరాజ్ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది.
పెద్దమ్మ పెద్దమ్మ పెద్దరాజుల నాలుగవ వార్షికోత్సవం నిర్వహించడం జరిగింది. మన అన్ని కుటుంబాలు ముదిరాజ్ సంఘాలు మొత్తం అందరూ కలిసి భారీ ఎత్తున మంచి కార్యక్రమము కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగింది. అందరూ సుఖ సంత సంతోషాలతో ఉండాలని అందరూ వేడుక మొక్కులు చెల్లించుకోవడం జరిగింది.